మన టీవీఆర్ గార్డెన్స్ లోపల కెరియర్ పాయింట్ వరంగల్ బ్రాంచ్కి సంబంధించినటువంటి మూడవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించాము. ఈ కార్యక్రమం లోపల శంకర్ గారని అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎన్ఐటి వరంగల్, అదేవిధంగా కెరియర్ పాయింట్ కోటా నుంచి రీజనల్ హెడ్ వచ్చారు, వారి పేరు అనురాగ్ గారు. అదేవిధంగా ఆర్డి విద్యా సంస్థలు విహాన్ స్కూల్ యొక్క డైరెక్టర్ రామ్మూర్తి గారు కూడా వచ్చారు. ఈ కార్యక్రమం ఏంటంటే రాబోయే పరీక్షలలో విద్యార్థులు మానసికంగా సంఘర్షణ పడే అవకాశం ఉంది. ఆ మానసిక ఒత్తిడిని తగ్గించాలనే ఉద్దేశంతో వాళ్లకు ఇట్లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత మోటివేషనల్ స్పీచెస్ వల్ల వాళ్ళు పరీక్షలలో మంచి ఆ, రకంగా ఉండే ప్రయత్నం చేస్తారు. కాబట్టి వారికి ఆ ఒత్తిడిని తగ్గించేటువంటి దానికోసం ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల కెరియర్ పాయింట్లో గత సంవత్సరం చదివి ఎన్ఐటి, ఐఐటిల సీట్లు కొట్టిన విద్యార్థులు, అదేవిధంగా ఎంబీబీఎస్ కళాశాలలో చేరిన విద్యార్థులందరికీ కూడా వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్లకు సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ సన్మానంతో ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని వచ్చే సంవత్సరం వాళ్ళు కూడా ఇలా సన్మానం పొందాలనేటువంటి భావన వాళ్ళకి ఏర్పడుతుంది. దానికోసం ఆ కార్యక్రమాన్ని కూడా రూపొందించడం జరిగింది. సో ఇప్పుడు ఆ, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఆ, జరగబోతున్నవి. వీటితోటి ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఇక్కడ ప్యాడ్ ఉంటుంది, ప్యాడ్ ఇక్కడ ఒక ప్యాడ్ ఉంటుంది, పేపర్ పేపర్ కావాలి.
డాన్సర్స్ ఇంకెంత టైం పడుతుంది?